మన నిజామాబాద్ రీజనల్ కమిటీ అడక్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. కావున దీని ఉద్దేశం ఏమంటే, చాలా రోజుల నుంచి బీసీ కమిటీ వేయక కొంచెము అల అలసత్వమైనది. దయచేసి మా బీసీ నాయకులందరూ ఒకటై బీసీల కొరకు పోరాడుతున్న మన నాయకులందరినీ ఒక ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, సీఎంగా చేయాలని మా యొక్క ఉద్దేశం. మా కష్టాలనుసుగా మా సీఎం గారు దీనిని చూసి కొంచెం కనికరించి పిఆర్సీ కానీ గవర్నమెంట్లో విలీనం కానీ చేసి మా బీసీ సంఘం తరఫున ఒకటే కోరుతున్నాము, మాది గవర్నమెంట్ ఉద్యోగం కాదు.
వచ్చేయి వచ్చేయి పది నిమిషాలు వచ్చేయి. దా దా దా.
కాబట్టి దయచేసి ప్రతి ఒక్క కార్మికునికి తక్కువ బేసిక్ ఉన్నది, వెనకాల ఉన్న పేరెంట్స్కు పెన్షన్ కట్ చేయకుండా మాకున్న పేరెంట్స్కు కొంచెము రేషన్ కార్డు కల్పించాలని మేము డిప్యూటీ స్పీకర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని దండం పెడుతూ మేము కోరుతున్నాము.
వచ్చే.
అన్న మీ డిజిగ్నేషన్?
అది తెలంగాణ బీసీ ఉద్యోగుల సంక్షేమ సంఘం స్టేట్ ఆర్గనైజ్ సెక్రటరీని, రీజనల్ సెక్రటరీ.